జీవం కలిగిన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ద్వితీయ దేవునికి సదాకాలం మహిమ ఘనత కలుగునుగాక. ఆమేన్. వీక్షిస్తున్నటువంటి ప్రియ తమ్ముళ్ళు చెల్లెమ్మలందరికీ ప్రత్యేకమైనటువంటి సార్వత్రిక సంఘానికి ప్రేమపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు తంబనీలు చూశారు. ముగ్గురు స్త్రీలు పనివారిని పెట్టుకోకుండా వారు చాలా అద్భుతమైనటువంటి పరిచర్యను, వారి యొక్క వృత్తిని కొనసాగించేటువంటి గనురాండ్రులు. ఈ భూమి మీద చాలామంది ధనికులు ఉన్నారు, చాలామంది చాలా విద్యావేత్తలు ఉన్నారు. వారి ప్రాపర్టీని బట్టి, ప్యాలెస్ని బట్టి, కోటలను బట్టి, స్థాయి స్థితిని బట్టి చాలామంది పనివారు ఉన్నారండి. దాన్ని బట్టి సో what అనే క్వశ్చన్ రైస్ చేస్తే చాలా ఏమో ఉన్నాయి చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ బైబిల్లో ముగ్గురు స్త్రీలు, వారికి కూడా చాలా ఉన్నాయి. కానీ వీరు మాత్రం చాలా అద్భుతం, వీరే చేస్తూ ఉన్నారు పనివారిని సహాయం తీసుకోకుండా. ఆదికాండము 24వ అధ్యాయంలో ఇక్కడ రిబ్కా కనిపిస్తూ ఉంది. రిబ్కా ఈ పరిచర్య చాలా శ్రేష్టమైనటువంటి పరిచర్య అండి. నిజంగా ఇక్కడ చూడండి, మనకు అక్కడ కనిపిస్తున్నప్పుడు 24 అధ్యాయము 61వ వచనం, రిబ్కాయు ఆమె పనికత్తెలను లేచి ఒంటెలు నెక్కి ఆ మనుష్యుని వెంబడి వెళ్ళిరి. రిబ్కా ఆమె పనికత్తెలు ఉన్నారు. మరి పనికత్తెలు ఉండగా ఈమె ఎందుకు కడవను పట్టుకొని భుజాలపైన వేసుకొని ఎంత పరిచర్య చేస్తూ ఉంది? ఇంటికి నీరు తేవాలి, పనికెత్తులు ఉన్నారు. పనికెత్తులు ఉన్న తర్వాత వానరమ్మగారులు అమ్మగారులు మరి ఎంత ఫోజిస్తారండి. కానీ ఇక్కడ చూడండి, ఈమె పరిచర్య ఎంత అద్భుతంగా ఉంది. నిజంగా ఈమెను చూస్తే నాకు ఆశ్చర్యంగా ఉంది. అసలు ఒక పనివాడు ఉంటే చాలు. అసలు పనివాడు ఏంటండి, చేసేవారు ఉండాలి. కానీ ఏ బాబు, ఏ నాయనా, ఏ బాబు, తమ్ముడు అని ఏదో ఒక వరుస కలుపుతూ చాలామందికి మనం పనుల్ని అప్పగిస్తాం. కానీ Rebekah she was not like that. ఈమె ఎంత అద్భుతమైన యాటిట్యూడ్ కలిగి ఉందంటే, ఒంటెలకు నీరివ్వటం అంటే, దాహం తీర్చడం అంటే మాటలు కాదు. ఒక్కొక్క ఒంటె మరి ఎన్ని లీటర్లు తాగుతుందో మీకు తెలుసు. దేవుని బిడ్డలారా, ఆమె నిజంగా విసుగుపోకుండా ఒంటెలకు ఎలియాజరుతో ఉన్నవారందరికీ కూడా నిజంగా నీరిచ్చి, ఆ తరువాత పనికత్తులు ఉన్నారు ఈమె కోసం ఒకటి. రెండవది చూడండి, రెండవది సామెతల గ్రంథం 31వ అధ్యాయంలో, 31వ అధ్యాయము ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనకు ఒక అద్భుతమైన మాట కనిపిస్తూ ఉంది. అక్కడ ఏంటంటే సామెతలు ప్రోవర్బ్స్ చాప్టర్ 31. ఈ 31వ అధ్యాయంలో కూడా ఈమె 15వ వచనం, ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనం సిద్ధపరచును, తన పనికత్తెలకు బత్తెము ఏర్పరచును. పనికత్తెలు ఉన్నారు, బత్తెము కిందన పనిని వేకువనే లేచే గొప్ప ధన్యత, వేకువన లేచే గొప్ప బాధ్యత, వేకువన లేచే పనిని సిద్ధపరిచే ఆ యొక్క యాటిట్యూడ్ ఈనాటి దినములలో ఉన్న చదువుకున్నటువంటి, వివాహాలు కొత్తగా చేసుకున్నటువంటి చెల్లెమ్మలకు, చదువుకుంటున్నటువంటి చెల్లెమ్మలకు బాధ్యతలు, వివాహ జీవితాల్లో పిల్లలు ఉన్నప్పటికీ మా వలన అవ్వట్లేదు అనుకున్నటువంటి సోమర్తనం కలిగినటువంటి ప్రతి పరిస్థితికి యేసునామంలో ఈ సామెతల్లో ఉన్నటువంటి 31వ అధ్యాయంలో ఉన్నటువంటి స్త్రీ తల్లి మీద ఉన్నటువంటి శక్తి ఆత్మ మీ మీద కూడా వచ్చునుగాక. ఆమేన్. పని చేయాలన్న ఆశ నా భారం అండి. దేవుని బిడ్డలారా, ఈమెకు పనికత్తెలు ఉన్నప్పటికీ, పనివారు ఉన్నప్పటికీ ఈమె వేకువనే లేచి వారికి బత్తెమును, పనిని, ఆ యాటిట్యూడ్ చూడండి ఎంత అద్భుతం. పనివారు ఉన్నప్పటికీ నిజంగా కాలు మీద కాలు వేసుకొని ఎంతమంది పనులు చేయించుకున్న వారిని మనము గూగుల్లో టైప్ చేస్తే చాలా లక్షలాది రాణీలు వస్తాయి. ఈ 31 అధ్యాయంలో ఆమె వేకువను లేచే ఆ యొక్క అద్భుతమైన జీవితం. మూడవదిగా ఎవరంటే తెలుసా, సువార్తల్లో మనకు కనిపిస్తుంది. మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తల్లో ఈ సువార్తలు మనం ధ్యానిస్తే అక్కడ 10 నాణ్యాలు ఒక నాణ్యము కోల్పోతూ ఉంది. ఆ ఒక నాణ్యము ఇశ్రాయేలీలలో ఈ 10 నాణ్యాలు అనగా పెండ్లికి బహుమానముగా ఇచ్చేటువంటి ఆ నాణ్యము ఈ పెండ్లి కుమార్తె వధువుకు సాదృశ్యం. యేసు ప్రభువారు ఇచ్చినటువంటి ఆ విలువైనటువంటి నాణ్యములు, ఆ హారము, ఆ విలువైనటువంటి గిఫ్ట్, బహుమానము. మొదట మనం ఈ కోసం చూద్దాం, ఆ తర్వాత మరలా ఆధ్యాత్మికంగా ఆత్మ సంబంధంగా ధ్యానిద్దాం. ఈమె ఆ ధ్యానము, ఆ ఒక్క నాణ్యము కోల్పోయినప్పుడు, పోగొట్టుకున్నప్పుడు ఆ ఇల్లంతా కూడా ఊడుస్తూ ఉంది, క్లీన్ చేస్తూ ఉంది, శుభ్రపరుస్తూ ఉంది. ఎక్కడ పడిపోయింది నా నాణ్యమని ఆమె వెతుకుతున్నప్పటికీ ఆ నాణ్యము దొరికినప్పుడు ఆమె ఎప్పుడైతే ద్వీపం వెలిగించి ఆ నాణ్యము కనుగొన్నదో అక్కడ ఏమంటాడు?
ఆమె ఇంట ఉన్నవారి పనికత్తెలను ఇరుగు పొరుగు వారిని పిలిచి, ఎంత గొప్ప ఆనందమో, సంతోషమో. స్తోత్రం, హల్లెలూయా. నీ పరిస్థితి ఏంటి? మనకు పనివారు ఉంటే చెరోవైపు ఆర్డర్ వేసి మనం కూర్చొని చూస్తాం. కానీ ఆమె కోల్పోయినటువంటి ఆ నాణ్యము, కోల్పోయిన ఆ రక్షణ అవని, కోల్పోయిన ఆత్మీయత అవని, కోల్పోయిన ప్రార్థన అవని, కోల్పోయిన విశ్వాసం అవని, కోల్పోయిన నిరీక్షణ అవని, కోల్పోయినటువంటి ఆ ఏదైతే ఆత్మ సంబంధమైనటువంటి నాణ్యం ఉందో, ఎవరో తెస్తే కాదండి, ఎవరో ప్రార్థన చేస్తే కాదండి, మనంతట మనమే పోగొట్టుకున్న దాన్ని వెతకాలి అని ప్రభువు అక్కడ మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఎంతమంది పనివారు ఉన్నప్పటికీ వారు నీ పక్షాన ప్రార్థన చేయరు, వారు నీ పక్షాన పరలోకాన్ని తీసుకుని వెళ్ళరు. ఆమె ఓ అద్భుతమైన మార్గదర్శిగా, ఒక జాడల సారం వెదజల్లే ఒక సారము, ఒక అద్భుతమైనటువంటి తల్లి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఈ ముగ్గురు ఆత్మీయ జీవితాల్లో నేను ధ్యానిస్తున్నప్పుడు చాలా ఆనందించాను, చాలా సంతోషించాను. నీ జీవితంలో ప్రియ దేవుని చెల్లి, అక్క, తల్లి, మన జీవితాల్లో మనము ఈ పనివారు వీరికి ఉన్నప్పటికీ, పనికత్తెలు ఉన్నప్పటికీ, చాలామంది మరి ఎంతోమంది సహకారులు ఉన్నప్పటికీ వారి సహాయము తీసుకోవట్లేదు. ఈరోజు సహాయం తీసుకోవద్దు నేను అనట్లేదు. మన ఆత్మీయ జీవితంలో, మనకు దేవుడిచ్చిన సంఘ పరిచర్య జీవితంలో, దేవుడు మనకిచ్చిన విశ్వాస జీవితంలో మరి మనకి ఎంతమంది పనివారు ఉన్నప్పటికీ మన వంతు మన పనులు చేసుకోవాలి. మన వంతు మనము చురుగ్గా ఉండాలి. మన వంతు మనము దేవుని కొరకు ఏదో ఒకటి చేయాలనేటువంటి ఓ అద్భుతమైనటువంటి ఉజ్జీవము, రగిలింపుతో మనం ఉండాలని నేను ఆశతో ఈ వర్తమానం మీకు అందిస్తూ ఉన్నాను. అట్టి కృప ఆ ముగ్గురు స్త్రీలకు మించినటువంటి అభిషేకము ఈ తరంలో మన మీద కూడా ప్రభు అనుగ్రహించి నడిపించి మనమంతా వర్ధిల్లుదుముగాక. ఆమేన్.